విధి తన వింత నాటకంతో మీ జీవితంతో ఆడుకుంటుంటే ఏం జరుగుతుంది? ఈరోజు మీకు ఒక పాము వల్ల జీవితమే మారిపోయిన ఒక సాధువు గురించిన కథ చెప్పబోతున్నాను. నమస్కారం నేస్తాలు. ఈరోజు మీకు ఒక సాధువు యొక్క కథను చెప్పబోతున్నాను. అతను చెప్పే కథలను ఒక పాము రోజూ వింటూ ఉంటుంది. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో పాటు జీవించేవాడు. అతను అప్పుడప్పుడు తినడానికి తిండి కూడా లేనంత పేదవాడు. బ్రాహ్మణుని భార్య చాలా తెలివైనది. ఆమె రోజూ బ్రాహ్మణుణ్ణి భిక్షాటనకు వెళ్లమని చెప్పేది. కాని బ్రాహ్మణుడు ఆమె మాట వినేవాడు కాదు. ఇంట్లో రామనామ జపం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను భార్య నస భరించలేక పొద్దున్నే లేచి వేరే ఊరికి బయలుదేర్తాడు. దారిలో అతను ఒక దట్టమైన అడవికి చేరుకుంటాడు. అక్కడే ఒక రావి చెట్టు కింద రాత్రంతా గడుపుతాడు. తెల్లవారాక అతను పక్కనే నదిలో స్నానం చేసి మళ్ళా ప్రయాణం మొదలు పెడతాడు. వేరే ఊరికి చేరుకుంటాడు. కాని అక్కడ అతను చెప్పే కథలు వినడానికి కాని భిక్ష వేయడానికి గాని ఎవ్వరూ ఆసక్తి చూపరు. బ్రాహ్మణుడు నిరాశ చెంది ఒక రావి చెట్టు వద్ద కూర్చుంటాడు. అక్కడే ఒక పెద్ద పాము నివసిస్తూ ఉంటుంది. ఎవరూ తాను చెప్పిన కథ వినకపోతేయే ఆ చెట్టుకే కథ చెప్తాను అనుకుంటాడు. కథ చెప్పడం పూర్తయిన తర్వాత చెట్టు కింద నుంచి ఒక నల్లటి పాము వస్తుంది. అది బ్రాహ్మణుడికి ఒక బంగారు నాణెం ఇస్తూ ఇలా అంటుంది, నువ్వు రోజూ ఇలానే నాకు ఒక కథ వినిపించు, నేను నీకు రోజూ ఒక బంగారు నాణెం ఇస్తాను. బ్రాహ్మణుడు సరేనంటాడు. పాము, ఈ విషయం నువ్వెవరికీ చెప్పకు, నీ బాధలన్నీ తీరిపోతాయి అని అంటుంది. బ్రాహ్మణుడు అప్పట్నుండి రోజూ అలానే స్నానాదులు పూర్తి చేసుకొని తన జోలె తీసుకొని ఆ రావి చెట్టు వద్దకు వచ్చి అక్కడ కూర్చొని కథ చెప్పేవాడు. కథ చెప్పడం పూర్తయిన తర్వాత పాము వచ్చి అతనికి ఒక బంగారు నాణెం ఇచ్చేది. చూస్తూనే బ్రాహ్మణుడు ధనవంతుడైపోతాడు. బ్రాహ్మణుని పరిస్థితి అలా ఎలా మారిందని ఊరిలో అందరూ చర్చించుకునేవారు. అతను ఏదో తప్పుడు పని చేస్తున్నాడని అంతా అనుకునేవారు. ఆ మాటలేవి బ్రాహ్మణుడు పట్టించుకునేవాడు కాదు. రోజూలాగే తన పని చేసుకునేవాడు. ఒకరోజు కొందరు స్త్రీలు బ్రాహ్మణుని భార్య వద్దకు వచ్చి వారికి అంత ధనం ఎలా వచ్చిందని అడుగుతారు. ఆమెకి కూడా భర్తపై అనుమానం వచ్చి అతనికి అంత ధనం ఎలా వచ్చిందో చెప్పమని అడుగుతుంది. అదంతా నీకెందుకు అని చెప్పి బ్రాహ్మణుడు భార్య మాటలు దాటవేస్తాడు. కాని భార్య పదే పదే అడగడం వల్ల అతను భార్యకు విషయమంతా చెప్తాడు. ఆమె మనసులో దురాశ పుడుతుంది. బ్రాహ్మణుని ఆహారంలో మత్తుమందు కలుపుతుంది. అతను మత్తులో నిద్రపోతుండగా ఆమె తన కొడుకుతో, నాయనా, నువ్వు ఆ రావి చెట్టు వద్దకు వెళ్ళి ఆ పాముని చంపి సంపదంతా తీసుకొనిరా అని చెప్తుంది.
బ్రాహ్మణుని కొడుకు జోలెసంచి తీసుకొని రావి చెట్టు వద్దకు వెళ్లి కథ చెప్పడం మొదలు పెడతాడు. కథ పూర్తవగానే పాము ఎప్పట్లాగానే బయటకు వచ్చి బంగారు నాణం ఇవ్వబోతుండగా బ్రాహ్మణుని కొడుకు పాముపై కర్రతో దాడి చేస్తాడు. దాడిలో పాము తోక తెగిపోతుంది. పాము అతన్ని కాటు వేస్తుంది. దానితో అతను అక్కడికక్కడే చనిపోతాడు. బ్రాహ్మణునికి మెలకువ వచ్చి చూస్తే అతని జోలి సంచి కనపడదు. ఏదో జరిగిందని అతనికి అర్థమవుతుంది. పరుగున రావి చెట్టు వద్దకు వెళతాడు. చూస్తే అతని కొడుకు చచ్చిపడి ఉంటాడు. పాము నొప్పితో మూలుగుతూ బయటకు వస్తుంది. బ్రాహ్మణునితో, నేను బంగారు నాణం సంగతి ఎవరికీ చెప్పొద్దని నీకు చెప్పాను. కాని నీ దురాశ మనిద్దరి జీవితాలను నాశనం చేసింది. ఇప్పుడు నీ సంపదంతా రాళ్లుగా మారిపోతుంది. నీ పేరు కూడా పోతుంది. ఇలా చెప్పి పాము తన పడగ విప్పి అడవినంతా ఒక వెలుగుతో నింపేస్తుంది. వెలుగు తగ్గేసరికి పాము అక్కడ్నుండి మాయమైపోతుంది. బ్రాహ్మణుడు ఆకాశం వైపు చూస్తాడు. అప్పుడు ఒక పెద్ద నక్షత్రం మెరుస్తూ ఉంటుంది. తన దురాశ తనని, తన కుటుంబాన్ని నాశనం చేసిందని అర్థం చేసుకుంటాడు. కొడుకు దహన సంస్కారాలు పూర్తి చేసి వచ్చి భార్యతో ఇలా అంటాడు. చూడు, నీ దురాశ మనకేమిచ్చిందో. ఒక్కగానొక్క కొడుకు మృత్యువు, అంధకారమైన భవిష్యత్తు. ఆమె తన కర్మ పట్ల పశ్చాత్తాపపడుతుంది. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఆమె కూడా ఏడుస్తూ ఉంటుంది. నేస్తాలు, ఈ కథ ద్వారా దురాశ మనల్ని అంధకారం వైపు నడిపిస్తుందని, మనం అన్నీ కోల్పోతామని తెలుసుకోవచ్చు. ఈ కథ ద్వారా నేర్చుకున్న నీతి వల్ల మనం దురాశ నుంచి దూరంగా ఉందాం. మీనాపురం అనే ఊళ్ళో భోలా సేఠ్ అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని వద్ద ఒక గాడిద ఉండేది. అతను దాన్ని తన వ్యాపారం పనుల కోసం వాడుకునేవాడు. ఆ గాడిద ఒకసారి అనారోగ్యం పాలవుతుంది. వ్యాపారి వైద్యం చేయిస్తాడు. కానీ దానికి బాగవదు. కొన్ని రోజులకు చనిపోతుంది. భోలా సేఠ్ మరొక గాడిదను కొంటాడు. అది చూడటానికి ఎంతో బలంగా ఉంటుంది. కానీ దాని ఒళ్ళంతా బద్ధకమే. సామాన్లతో కొంచెం దూరం నడవగానే కూర్చునేది. అందుకని భోలాసేట్కు దానిపై చాలా కోపం వచ్చేది. ఈ గాడిదను అనవసరంగా కొన్నాను. చూడ్డానికి బలంగా ఉంటుంది గాని దేనికి పనికిరాదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. దానిమీద ఎంతో కోపం వస్తూ ఉంటుంది. ఎప్పుడూ దాన్ని తిడుతూ ఉంటాడు. అందువల్ల ఆ గాడిద కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా చిరాకొస్తే సేఠ్ దాన్ని కొట్టేవాడు. సామాన్లు మోస్తూ అది మెల్లగా నడిచేది. అది చూసి ఇంకా కోపం వచ్చి దాన్ని బాగా కొట్టేవాడు.
అడ్డగాడిదా, నడువు, తొందరగా నడువు అని తిట్టేవాడు. దీంతో తలనొప్పిగా ఉంది, ఎవరైనా కొనేవారుంటే ఇప్పుడే అమ్మేస్తాను, కానీ దీన్నెవరు కొంటారు, నాకు భారంగా మారింది. నేనేం పాపం చేశానో గాని ఇతని వద్దకు వచ్చి పడ్డాను. ఇతనికి నేనంటే జాలే లేదు. నా బాధను ఎవరు అర్థం చేసుకుంటారు అని అనుకొని ఏడుస్తూ ఉంటుంది. కళ్ళ నీళ్లు కారుతూ ఉంటాయి. కాని భోలాసేట్కు దానిపై జాలే కలగదు. దానికి సరైన తిండి పెట్టేవాడు కాదు, సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. అది చాలా నీరసించిపోతుంది. కానీ సేట్ దాంతో చాలా పనిచేయిస్తూ ఉంటాడు. రోజంతా సామాన్లు మోసేది. కొంచెం అటూ ఇటూ అయితే సేట్ దాన్ని బలంగా కొట్టేవాడు. దీంతో అది సగం చచ్చిన దానిలా అయిపోయింది. మనసులో, దేవుడా, ఏం పాపం చేశాను, ఇంతకన్నా నాకు మరణం ఇవ్వు అని ఏడుస్తుంది. ఒకసారి ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. అతను భూత భవిష్యత్ వర్తమానాలన్నిటినీ తెలుసుకునేవాడు. ఆయన ప్రవచనాలు వినడానికి జనాలు దూర దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు. ఒకరోజు ఆ సాధువు భోలాసేట్ ఇంటివైపు నుంచి వెళ్తూ ఉంటాడు. సేటు గాడిదను గట్టిగట్టిగా కొట్టడాన్ని చూస్తాడు. కోపంతో తిడుతూ అతను ఇంట్లోపలికి వెళ్ళిపోతాడు. దేవుడా, ఈ గాడిద నాకేమిటిలా చుట్టుకుంది, దీంతో విసిగిపోయాను అని అంటూ తిట్టుకుంటూ వెళ్తాడు. ఇది చూసిన సాధువుకు దానిపై దయ కలుగుతుంది. దాని దగ్గరకు వస్తాడు. ప్రేమగా దాని తల నిమురుతాడు. గాడిద కళ్లలో నుంచి నీళ్లొస్తాయి. నువ్వు చాలా బాధలో ఉన్నట్లున్నావు అంటాడు సాధువు. మహాత్మా, ఏం పాపం చేశాను, ఈ శిక్ష అనుభవిస్తున్నాను, దీనికన్నా మరణమే మేలు అంటుంది. సాధువు అన్ని ప్రాణుల భాష అర్థం చేసుకోగలడు. అందుకే దాని మాటలు కూడా సాధువుకు అర్థం అవుతాయి. దాని తలపై చెయ్యి పెట్టి నిమురుతూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తాడు. అతనికి అంతా అర్థం అవుతుంది. గాడిదతో, నువ్వు సరిగ్గా చెప్పావు, ఇది నీ పాపకర్మల ఫలితం, దాని శిక్ష ఇప్పుడు అనుభవిస్తున్నావు. గత జన్మలో నువ్వు పెద్ద జమీందారువి. ఈ సేఠ్ నీ నౌకరు. నువ్వు చాలా కఠిన హృదయుడివి. ఆ నౌకరుతో రోజంతా చాలా పని చేయించుకునేవాడివి. తినడానికి ఎండిపోయిన రొట్టెలు పెట్టేవాడివి. పనిలో చిన్న తేడా వచ్చినా అతణ్ణి బాగా కొట్టేవాడివి. ఒకరోజు అతనికి బాగా జ్వరం వచ్చింది. అతను పని చేయలేకపోయాడు. బాగా కోపం వచ్చి పెద్ద కర్రతో అతని ఎముకలు విరిగేలా కొట్టావు. దాంతో బాగా జబ్బుపడి అతను చనిపోయాడు. కాని చనిపోతూ అతను నిన్ను తలుచుకున్నాడు.
దేవుడా, నేను ఏమాత్రం పుణ్యం చేసినా వచ్చే జన్మలో ఈ సేటుపై ప్రతీకారం తీర్చుకునేలా చెయ్యి అని ప్రార్థించాడు. తర్వాత చనిపోయాడు. గత జన్మ పాపకర్మ ఫలితంగా ఈ జన్మలో నువ్వు గాడిదగా పుట్టావు. ఈ సేఠ్ గత జన్మలో నీ వద్ద పనిచేసిన నౌకరు. పుణ్యఫలంగా ఈ జన్మలో సేటుగా నీకు యజమానిగా పుట్టాడు. నీపై ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. నీ పాపాల కుండ నిండేంతవరకు నీకు మృత్యువు రాదు అని చెప్పి వెళ్ళిపోతాడు. గాడిద దాని కర్మ ఫలితాన్ని అర్థం చేసుకుని పశ్చాత్తాపడి ఏడుస్తూ ఉంటుంది. నేస్తాలు, కథ నచ్చిందా?